ఒక పది రోజుల నుంచి మొత్తం టీవీల్లోనూ మీడియాలోనూ చాలా విపరీతంగా బలవంతంగా లోబడి ఉండడం కంటే కూడా కొంచెం స్వేచ్ఛగా ఉండడం కూడా మంచిదే. ఆమెకు డైవర్స్ ఇవ్వకుండా మ్యారేజ్ అవ్వడానికి అవ్వదు. ఆమె డైవర్స్ ఇచ్చుకోవాలి అంటే ఇవ్వాలి అంటే మళ్ళీ ఆ భర్త ఆమెకి డైవర్స్ ఇవ్వాలి. మనం ఒక్కలమే కాదు, భార్యాభర్తలే కాదు, పిల్లలు ఉంటారు, పిల్లల తాలూకా వాళ్ళ పిల్లలు ఉంటారు. వేరే వేరేగా ఉన్నా ఆ లైఫ్ కూడా ఎలా ఉంటుందో చెప్పలేరు భవిష్యత్తు. పెళ్ళి అయిపోయిన తర్వాత భార్య కానీ భర్త కానీ వేరే వ్యక్తులతో సంబంధాలు పెట్టుకునేటప్పుడు అడల్టరీ అంటారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ మధ్యన అడల్టరీ మీద ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే మంచి జడ్జిమెంట్లు అయితే ఇచ్చింది. అయితే మన సనాతన ధర్మం అనే కట్టుబాట్లని అవన్నీ మా కాలాన్ని మారుతున్న పరిస్థితుల్లో ఆ కట్టుబాట్లు కూడా మారుతాయి. దానికి ఖచ్చితంగా అటువంటివి అవసరమే. అదేదో ఒక పెద్ద అన్యాయం అయింది అన్నది ఆలోచిస్తే చాలా మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతాం చరిత్రలో. కానీ ఖచ్చితంగా కట్టుబాట్లు అంటూ ప్రతి మనం సంఘంలో ఉన్నాం కాబట్టి సంఘజీవిగా ఉన్నాము. సంఘం తాలూకా కట్టుబాట్లకి మనం లోబడి ఉండాలి. కానీ అట్ the same time బలవంతంగా లోబడి ఉండడం కంటే కూడా కొంచెం స్వేచ్ఛగా ఉండడం కూడా మంచిదే. అది అడల్టరీ దాంట్లో ఆ రకమైన జడ్జిమెంట్లు గట్రా ఉన్నాయి. ఇప్పుడు మన టెక్కల్లో జరుగుతున్న విషయంలో కూడా, దువ్వాడ శ్రీను వాళ్ళ విషయంలో కూడా ఒక పది రోజుల నుంచి మొత్తం టీవీల్లోనూ మీడియాలోనూ చాలా విపరీతంగా స్క్రోల్ అయింది. దీనివల్ల ఆ కుటుంబ వ్యవస్థ కంటే ఆ వ్యక్తులకి సమాజంలో ఉండేవాళ్ళు, సమాజంలో కొంచెం పరువు ప్రతిష్టలతో ఉండేవాళ్ళు, దానికి మాత్రం భంగం కలిగిందని నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడైనా నిన్న ఎప్పుడో చూశాను నేను, దువ్వాడ వాణి శ్రీను కానీ వచ్చేస్తే మేము మళ్ళీ సుఖంగా మా ఫ్యామిలీ కుటుంబం అన్నది ఉంటుంది అని. నాకు తెలిసి శ్రీను దానికి అంగీకరించడం అన్నది కరెక్ట్. అది ఎందుకంటే ఎవరు తప్పులు చేయరు, అందరూ నిజాయితీగానే ఉంటారు అన్నది అనుకోవడం పొరపాటు. తప్పులు ఉంటాయి, తప్పులు ఉన్న తర్వాత కూడా సర్దుకెళ్ళిపోవడం అన్నది ఒక మంచి లైఫ్ ఇస్తుంది. ఎందుకంటే మనం ఒక్కలమే కాదు, భార్యాభర్తలే కాదు, పిల్లలు ఉంటారు, పిల్లల తాలూకా వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇవన్నీ బోల్డ్ లింక్ మనకి కుటుంబ వ్యవస్థ మనది. కాబట్టి కలిసి ఉండడానికి వాణి ప్రపోజల్ చేసిన తర్వాత ఖచ్చితంగా శ్రీను ఆ కుటుంబ వ్యవస్థలోకి మళ్ళీ వెళ్ళగలిగితేనే అతనికి కూడా సామాజికంగా ఒక మంచి గుర్తింపు గట్టా వస్తుంది. భర్త వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకొని ఉంటే ఆ భార్యకి ఏం రైట్ ఉంటుందంటే విడాకులు తీసుకునే రైట్ ఉంటుంది. విడాకులు తీసుకునేటప్పుడు ఆస్తి ఎంత ఇస్తారా, ఎంత ఆస్తులు వెళ్ళిపోవాలి అన్నది అతను ఉద్యోగం ఎలాగ లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం తక్కిన వ్యాపార సంస్థలు ఉన్నాయి. ఆ వ్యాపార సంస్థల్లో భాగంగా భార్యకి చట్టబద్ధమైన వాటా ఇస్తారు. వాళ్ళు my via media కూడా రాజీ అవ్వచ్చు. ఈ రకమైన వాతావరణం కూడా ఒక విధంగా మంచిదే. అయితే ఇద్దరిలోనూ పరివర్తన వచ్చి కలిసి ఉందాము అనే ట్రస్ట్ కానీ పెరిగితే ఖచ్చితంగా కలిసి ఉండడం మంచిది. ఎందుకంటే వేరే వేరేగా ఉన్నా ఆ లైఫ్ కూడా ఎలా ఉంటుందో చెప్పలేరు భవిష్యత్తు. కాబట్టి ఎన్నాళ్ళు ఏ లైఫ్ అయితే కొనసాగారో ఆ లైఫ్లో మళ్ళీ కొనసాగితే ఆ ట్రస్ట్ ఏర్పడి ఇద్దరు పరస్పర నమ్మకాలతో కొనసాగించగలరు. అందులో మెయిన్ భార్య, భర్త వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అంటే ఏ భార్య అయినా కోర్టులోకి వెళ్ళి డైవర్స్ తీసుకోవడానికి, భర్త మీద కేసులు పెట్టడానికి సులువు అవుతుంది. అది ప్రూవ్ చేస్తే, ప్రూవ్ చేయగల, ఇప్పుడు ఈ కేసులోనైతే ప్రూఫ్ ఉంది, దాంతో ఈ సులువుగానే డైవర్స్ వచ్చేస్తారు. భర్త కంటే భార్య డైవర్స్కి వెళ్తేనే సులువుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా డైవర్స్ తీసుకోవడం మంచిది. డైవర్స్ అన్నది, అడల్టరీ అన్నది పెట్టడానికి కారణం ఏంటంటే నిరంతరం అగ్ని కుంపట్లాగా కుటుంబం వ్యవస్థ ఉండే కంటే సెపరేట్ అయిపోయి ఎవరికి మట్టుకు వాళ్ళు స్వేచ్ఛగా ఉండడానికి అవకాశం ఉండడం అన్నది మంచిది అన్నది ఒక ఉద్దేశం కూడా అడల్టరీలో ఉంది. ఆ అందుకల్లే సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా యాక్సెప్ట్ చేసింది. ఇప్పుడు ఈ విషయంలో కూడా వాళ్ళు పరస్పరం ట్రస్ట్ ఏర్పడి కొనసాగగలము అని అనుకుంటే కొనసాగడమే మంచిది కలిసి. ఎందుకంటే కలిసి కొనసాగి ఎన్నో సంవత్సరాలు కలిసి ఉన్న వాళ్ళు మళ్ళీ రేపు భవిష్యత్తు ఎవరు నిర్ణయం చేయలేరు. కాబట్టి ఈ రకంగా కలిసి ఉండడానికి ఇద్దరు ప్రయత్నం చేస్తే ఇద్దరు తాలూకా గుడ్ will మళ్ళీ యథాతథంగా ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆ ఫ్యామిలీ పట్ల అందరికీ గౌరవం కూడా ఉంటుంది. ఆ రకమైన ప్రయత్నం చేయడం అన్నది చాలా మంచిది అది. అలాగే అడల్టరీ అయ్యేటప్పుడు కూడా భర్త వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకునేటప్పుడు కూడా ఆ పెట్టుకున్న వ్యక్తి తాలూకా భర్తతో కూడా సమస్య ఉంటాయి. ఆ సమస్యలు కూడా వీళ్ళు ఫేస్ చేయాలి. అంటే ఆమెకు డైవర్స్ ఇవ్వకుండా మ్యారేజ్ అవ్వడానికి అవ్వదు. ఆమె డైవర్స్ ఇచ్చుకోవాలి అంటే ఇవ్వాలి అంటే మళ్ళీ ఆ భర్త ఆమెకి డైవర్స్ ఇవ్వాలి. ఆ భర్త ఏమో ఆమె మీద మళ్ళీ అడల్టరీ పెట్టాలి. పెడితే డైవర్స్ తీసుకోవడానికి వీలవుతుంది. ఇవన్నీ చాలా పెద్ద సమస్యలు. దానికంటే కుటుంబ వ్యవస్థను కొనసాగించే విధంగా ఇద్దరు ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ప్రజలకు కూడా ఒక మంచి నమ్మకం అవన్నీ ఉంటాయి ఈ కుటుంబం పైన.